Hi friends, welcome to our channel. ఈరోజు నేను క్యాబేజీ కూర చేస్తున్నానండి. ఈరోజు మాది క్యాబేజీ కూర. ముందుగా నేను క్యాబేజీని సన్నగా ముక్కలు తరిగి తరిగి నీళ్ళల్లో శుభ్రంగా కడుగుతున్నాను. నేను ఈ క్యాబేజీలోనే పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను, అందుకని అవి కూడా వేసి శుభ్రంగా కడుగుతున్నాను. క్యాబేజీ, పచ్చిశనగపప్పు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఉడకపెట్టుకోవడానికి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. అదిగోండి, అలా వేసుకుంటున్నాను. నీళ్ళన్నీ వంపేసి వేసుకున్నాను. క్యాబేజీ ఒకటికి 2 సార్లు కడుక్కోవాలి, లేకపోతే కొద్దిగా స్మెల్ వస్తుంది కదా, అందుకని నేను శుభ్రంగా 2-3 సార్లు కడిగాను. ఇలా మొత్తం కడిగి ఒక గిన్నెలో కుక్కర్లో పెట్టుకుంటున్నాను. మళ్ళీ కుక్కర్లోనే పచ్చిశనగపప్పు, క్యాబేజీ, పసుపు, ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఒక కొద్దిగా నీళ్ళు చిలకరించుకుంటే సరిపోతుంది, అందుకే నేను ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఇలా ఆకుండి నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. విడిగా అయినా ఉడికించుకోవచ్చు, కానీ నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టుకుంటున్నాను. 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మరి 3 విజిల్స్ అనుకోండి మెత్తగా అయిపోతుంది. ఈలోగా నేను పచ్చిమిరపకాయ, అల్లం, కొబ్బరి, సరిపడా ఉప్పు, ఇందాక దానిలో కొద్దిగా వేసాను కదా ఉడకబెట్టుకునేటప్పుడు, ఇప్పుడు ఇంకొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీలో జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చింది. నేను మూత తీసేసి ఈ క్యాబేజీని ఒక జాలి గిన్నెలో వేసుకొని చల్లారనిచ్చుకున్నాను. చల్లారిన తర్వాత వాటిని మొత్తాన్ని క్యాబేజీని గట్టిగా పిండుతున్నాను, నీళ్ళు లేకుండా గట్టిగా పిండుకోవాలి. ఒక బాణలి పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంపి వేసాను. తాలింపు గింజలు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు వేసాను, ఆవాలు వేసాను, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఈ తాలింపు గింజలు మొత్తాన్ని వేయించుకోవాలి.
తాలింపు గింజలు చూడండి వేగుతున్నాయి. స్పూన్ పెట్టి తిప్పుకోవాలి, తిప్పుకోకపోతే మాడిపోతాయి కదా, అందుకని స్పూన్ పెట్టి తిప్పుతున్నాను. అవన్నీ వేగిన తర్వాత ఈలోగా నేను గట్టిగా పిండి పెట్టుకున్నాను కదా, దాన్ని ఈ వేగిన తాలింపులో వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను దాని మీదే. వేగినాయి కదా, మనం ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టేసి ఉంచాం కదా. తాలింపు వేగింది, దానిలో వేసేసుకున్నాను. స్పూన్ పెట్టి మళ్ళీ పైకి కిందకి కలిసేలాగా తిప్పుతున్నాను. కింద మరి అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాను కదా, అది కూడా వేసాను. అలా మొత్తం వేసి దాన్ని కూడా మళ్ళీ మిక్స్ కలిసేలాగా తిప్పుకోవాలి. కాసేపు వేయించుకున్న తర్వాత తడిపోయిన దాకా వేయించుకోవాలి. తడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, క్యాబేజీ కూర రెడీ. Thank you.